అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two ₁₄ మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six thirty seven. ఉత్తమ శివయోగి యూహించి మదిమించి సత్తమమున బోరి సరకు గొనడు పొత్తు మరచియుంట పూర్ణభావంబురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉత్తముడైన శివయోగి బ్రహ్మతత్వము కనుగొనగలడు. బంధు విముక్తుడై పూర్ణ జ్ఞానముతో ఈశ్వర కృపను కృపకు పాత్రుడగును. Vemana Padyalu six thirty eight. ఉత్తమాంశమూనియు మహిలో జేరి మత్తు మించినట్లు మరిగిరాక సత్తమంబు మీటి సాధింప ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉత్తమమైన అంశాలతో సత్వబుద్ధి కనుగొనువాడు ముక్తిని అవలీలగా పొందగలడు. Vemana Padyalu six thirty nine. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడు చెరుచువాని వంశ వంశమెల్ల చెరకు వెన్ను పుట్టి చెరుపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: చెరకు చివర వెన్ను పుట్టిన చెరకులోనున్న తీపిని పాడు చేయునట్లు ఉత్తముని కడుపున నీచుడు జన్మించినచో వాడు చెడిపోతాడు, వంశనాశనం కలుగజేస్తాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.